హాయ్ అండి, ఈవేళ మునక్కాడలు అయితే హార్వెస్ట్ చేయబోతున్నాను. సో సాయంత్రం మొక్కలకి నీళ్ళన్నీ వేసేసిన తర్వాత హార్వెస్ట్ మొదలుపెట్టాను అనమాట. సో అందుకని ఓన్లీ మునక్కాడలు ఒకటే హార్వెస్ట్ చేశాను. హోప్ మీ అందరూ యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నాను. నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam. So ఎండలు ముదిరిపోతున్నాయి కదండి, మార్నింగ్ కూడా హార్వెస్ట్ అవ్వట్లేదనమాట. అందుకని సాయంత్రం పూట కోసేద్దాంలే అనిపించి మొదలుపెట్టాను హార్వెస్ట్. అప్పుడే చీకటి పడిపోతూ ఉంది. ఇంకా బద్దకిస్తే మళ్ళీ ఎండకి భయపడి చేయట్లేదనమాట. సో కాయలు ముదిరిపోతాయని చెప్పి వీళ్ళ హార్వెస్ట్ అంతా మొదలుపెట్టేశాను. ఈ మునగ చెట్టు అండి, చక్కగా సీజన్ వచ్చేటప్పటికి చెట్టు నిండా కూడా కాయలు భలే వచ్చేస్తూ ఉంటాయి. యాక్చువల్గా నా యూట్యూబ్ ఛానల్కి మానిటైజేషన్ అవ్వడానికి కారణం కూడా ఈ మునగ చెట్టే. లాస్ట్ ఇయర్ ఈ చెట్టువి మునక్కాడలు వీడియో తీసి పోస్ట్ చేసినప్పుడు వైరల్ అయిపోయిందనమాట. I think more than one lakh views ఎన్నో వచ్చినాయి ఈ వీడియోకి. సో అంత బాగా వైరల్ అయింది వీడియో, దానివల్లనే నాకు మానిటైజేషన్ కూడా అయ్యింది. సో ఈ మునగ చెట్టు మన గార్డెన్లో స్పెషల్ అనమాట. సో కుండీల్లో కూడా మునగ మునక్కాళ్ళు కాస్తాయి అని నిరూపించింది చెట్టు. చాలా మంచిగా అయితే హార్వెస్ట్లు వస్తున్నాయి. ఇయర్ అయితే పాపం పెద్దగా కేర్ తీసుకోలేదు. అండ్ ఏం చేశానంటే అందులో ఇంకా వేరే బంతి మొక్కలు, జినియాలు అన్నీ కూడా వేసేసేదాన్ని అనమాట. ఇయర్ అన్నీ పిచ్చి పిచ్చి మొక్కలు కూడా వేసేసిన ఇన్ని కాయలు అయితే హార్వెస్ట్ వచ్చినాయి చూడండి. సో మునగ మనకి మునగలో ప్రతి భాగం కూడా ఉపయోగపడుతుందండి. ఆకులు వండుకోవచ్చు, కాయలు వండుకోవచ్చు. సో కంపల్సరీ ప్రతి ఇంట్లో పెంచుకోదగ్గ మొక్క మునగ చెట్టు అనమాట. సో కంపల్సరీ ట్రై చేయండి. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మునగ చెట్టు అందరూ పెంచుకుంటారని కోరుకుంటున్నాను. So thank you all for watching Maa Brundavanam. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.